Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఒక గురువు దైవంతో సమానమని మనం చిన్నప్పటి నుండి వింటున్న మాట. అలాంటిది ఆ గురువే కళ్ళల్లో కామం నింపుకొని విద్యార్థులను లైంగికంగా వేధిస్తున్న సంఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జేఎన్టీయూ కాలేజ్ కాకినాడలో జరిగిన ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరినీ షాక్కి గురి చేస్తోంది. ఏ బీటెక్ విద్యార్థికైనా వైవా అంటే ఒక మినీ యుద్ధమే. వైవాలో ప్రొఫెసర్ ఏం క్వశ్చన్స్ అడుగుతాడో, మమ్మల్ని ఫెయిల్ చేస్తాడేమో అంటూ బిక్కుబిక్కుమంటుంటారు చాలామంది స్టూడెంట్స్. అయితే ఇదే అదునుగా జేఎన్టీయూ కాకినాడలో ఒక ప్రొఫెసర్ వైవాని అడ్డుగా పెట్టుకొని తన ఆఫీస్ పర్సనల్ క్యాబిన్లో వైవాని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్కరిగా వైవాకి అటెండ్ అవ్వమని స్టూడెంట్స్కి చెప్పాడు. అయితే అబ్బాయిలను మాత్రం ఒక్కొక్కరిని ఐదు నిమిషాల పాటు క్వశ్చన్స్ వేసి బయటకు పంపిన ఇతగాడు అమ్మాయిలను మాత్రం ఒక్కొక్కరిని ముప్పై నుండి నలభై నిమిషాల పాటు వైవా సాకుతో లైంగికంగా వేధించాడు. వైవా అయిపోయి బయటకు వచ్చిన ప్రతి అమ్మాయి ఫేస్ డల్గా, నీళ్లు తిరిగిన కళ్ళతో వస్తుండటం చూసి మిగిలిన అమ్మాయిలు క్వశ్చన్స్ చాలా టఫ్ ఏమో అని అనుకున్నారు. కానీ లోపలికి వెళ్ళే ప్రతి అమ్మాయిని అలా వేధించాడట ఆ ప్రొఫెసర్. బయటకు వచ్చిన అమ్మాయిలు ఎక్కడ తమ పరువు, తమ తల్లిదండ్రుల పరువు పోతుందేమో అనే ఉద్దేశంతో అలా వారిలో వారే కుమిలిపోతూ ఉండిపోయారు. అయితే ఈ కామాంధుడి లైంగిక వేధింపులు తట్టుకోలేక బయటకు వచ్చిన ఒక అమ్మాయి గట్టిగా ఏడ్చేసింది. అది చూసిన మిగతా అమ్మాయిలు ఏమైంది అని అడగగా, ప్రొఫెసర్ బబ్లు సార్ ఇలా తనను ఇబ్బంది కలిగే ప్రదేశాల్లో టచ్ చేశాడని గట్టిగా ఏడ్చేసింది ఆ అమ్మాయి. దీంతో అక్కడున్న అమ్మాయిలందరూ మాకు కూడా ఇలానే జరిగింది అంటూ తలలు పట్టేసుకున్నారట. తమ జీవితాల పట్ల ఎన్నో ఆశలతో ఎంతో కష్టపడి జేఎన్టీయూలో సీట్ సంపాదించిన ఈ అమ్మాయిలకు ఇలా జరగటం బాధాకరం. మరే అమ్మాయికు ఇలా జరగకూడదు అనే ఉద్దేశంతో ఈ ప్రొఫెసర్ బబ్లు బాగోతాన్ని ఒక పేపర్లో రాసి కమిటీకి కంప్లైంట్ ఇచ్చారట ఆ కాలేజ్ స్టూడెంట్స్. ఆ కమిటీ చేసిన పని చూస్తే చిన్న పిల్లాడు కూడా ఉమ్మేస్తాడు. అబ్బాయిలందరినీ బయటకు పంపి ఆ ప్రొఫెసర్ బబ్లు ఏం చేశాడో, ఎక్కడ పట్టుకున్నాడో చూపించమన్నారట. సిగ్గు విడిచి చేసి చూపించారట ఆ అమ్మాయిలు. అయినా ఆ కమిటీ మెంబర్స్ ఏమాత్రం జాలి లేకుండా ఆ కాలేజ్ ప్రొఫెసర్కి మద్దతుగా వాదించారట. పైగా అరవై ఏళ్ళు వయసున్న ఒక లేడీ ప్రొఫెసర్ కూడా ఆ కామాంధుడికి సపోర్ట్గా నిలిచి ఇవన్నీ వట్టి మాటలు, కాంప్రమైజ్ అవ్వండి అంటూ వాదించిందట. ఇక ఆ కాలేజ్ అమ్మాయిలకు ఏమీ తోచక సోషల్ మీడియాని తమకు దారిగా ఎంచుకున్నారు. అన్ని ప్రముఖ ఫేస్బుక్ పేజీల్లో జేఎన్టీయూ కాకినాడ ప్రొఫెసర్ బబ్లు బాగోతం మరియు కమిటీలో ఉన్న ఆ ఐదుగురి ప్రవర్తించిన తీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంతటి దారుణం జరిగిందని తెలుసుకున్న వారు ఆ ప్రొఫెసర్ని కటకటాల వెనక్కి నెట్టాలంటూ తమ కోపాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇంతటి ఘనకార్యం చేసిన ఈ ప్రొఫెసర్ బబ్లూకి పెళ్ళీడికొచ్చిన కూతురు కూడా ఉందట. ప్రతిరోజు పనికి మాలిన విషయాల మీద రెచ్చిపోయే మహిళా సంఘాలు ఇంతటి దారుణం జరుగుతున్నా కూడా ఏ ఒక్కరూ నోరు మెదపలేదు ఎందుకో మరి. కాలేజ్ని, యాజమాన్యాన్ని నమ్మి తమ కూతుర్లను మంచి స్థాయిల్లో చూడాలని కాలేజీకి పంపితే అక్కడ జరుగుతున్న అక్రమాలు ఇవి. జరిగిన లైంగిక వేధింపుల గురించి తల్లిదండ్రులకు చెబితే ఎక్కడ కాలేజ్ మాన్పిస్తారో అని అమ్మాయిలు, ఒకవేళ తల్లిదండ్రులకు తెలిసినా ఎక్కడ తమ అమ్మాయికి పెళ్లి కాకుండా పోతుందో అని తల్లిదండ్రులు భయంతో బిక్కుబిక్కుమన్నారు. ఇదే అదునుగా ఈ ప్రొఫెసర్ బబ్లు ఆ కాలేజ్ అమ్మాయిలను లైంగికంగా వేధించసాగాడు. ఈ ప్రొఫెసర్ లైంగిక భాగోతం గురించి ఆంధ్ర, తెలంగాణలోని ప్రతి తెలుగు వారికి చేరేలా ఈ వీడియో షేర్ చేయండి. మన ఇంటి అమ్మాయి కాదులే మనకెందుకు అని ఆలోచించకుండా ఈ దారుణాన్ని అందరికీ తెలిసేలా షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.